హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు చాలా వరకు కూడా హై అలర్ట్ అని చెప్తున్నారు మీకు జ్యోతిష పండితులు. ఎందుకంటే మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల పాలు చేస్తుంది ఎవరో కాదు, వీరే. ఈ విషయం మీకు అర్థమవుతుంది. ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విషయంలో పలు రకాల జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అసలు నిర్లక్ష్యం వహించకండి, లేకపోతే 48 గంటల్లోనే మీరు రోడ్డు మీదకు వచ్చేస్తారు. ఎందుకంటే శత్రువుల పాచికలు పారే సమయం ఇదిగా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఏ మాత్రము కూడాను ఈ విషయాన్ని పట్టించుకోకుండా భారీ ప్రమాదం మీ జీవితంలో సంభవిస్తుంది. మిమ్మల్ని అత్యధిక ఇబ్బందులు పెడుతూ మీకు ప్రతి ఒక్క విషయంలో కూడాను వారు అడ్డు తగులుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎన్నో రకాల ఉచ్చుల్లోకి తోసే ప్రయత్నం చేయబోతున్నారు. అయితే వారి యొక్క ప్రయత్నాలు ఫలించేందుకు మీ గ్రహస్థితులు అనుకూలించబోతున్నాయి. ఎందుకంటే మీ గ్రహాలు నీచ స్థితిలో ఉండడం రీత్యా వారికి బలం చేకూరబోతుంది. మీతో బాగా ఉంటూనే మీ వెనుక గోతులు తవ్వడానికి వీరు సంసిద్ధులు కాబోతూ ఉన్నారు. కావున ఏమిటంటే గనక తప్పకుండా మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఈ దేవత ఆరాధన చేస్తే గనక ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుంది. అయితే అసలు thularasi జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మిమ్మల్ని నాశనం చేసేవారు మీ జీవితంలోకి ఏ విధంగా దూసుకురాబోతున్నారో వారు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi జాతకులు మీరు చేసే అతి పెద్ద తప్పిదం గురించి ముందుగా తెలుసుకుందాము. అందరూ మనవారే అని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. మీతో ఎవరైనా సరే కాస్త నవ్వితే చాలు, నవ్వుతూ మాట్లాడితే చాలు, మీ గురించిన ప్రతి సమాచారం వారికి పూసగుచ్చినట్లు తెలియజేస్తారు. ముందు వెనుక అస్సలు ఆలోచించరు. మీతో కాస్తంతసేపు మాట్లాడితే చాలు మీ లోగుట్టు మొత్తం కూడా శత్రువులకు అర్థమైపోతుంది. మీ యొక్క బలహీనత వారికి తెలుసును. కావునే మిమ్మల్ని ఎన్నో రకాలుగా వారు చాలా వరకు కూడా మోటివేట్ చేసి మాయలో పడేస్తున్నారు. వారి ఉచ్చులో మీరు పడిపోతున్నారు. ఆ ఉచ్చు నుండి బయటపడడానికి కుటుంబ సభ్యులు ఎంత ప్రయత్నించినా మీరు బయటికి రాలేకపోతున్నారు. ఎందుకంటే కళ్లకు కనిపించింది అంత వాస్తవము అని అనుకుంటున్నారు. అయితే మీరు ఇప్పుడు కూడా ఇలాగే ఉంటే గనక శత్రువులు వేసే ప్రతి పన్నాగము కూడాను మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. అయితే మీ శత్రువులు మరెవరో కాదండి, ఇంట్లోనే ఉన్నారు. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు అనే నానుడి మీరు వినే ఉంటారు. మీతో పాటుగానే ఉంటున్నారు. మీ మాటలు అన్నీ తెలుసుకుంటున్నారు. మీ యొక్క పనులు అన్నీ కూడా గ్రహిస్తున్నారు. మీ యొక్క బలం బలహీనత తెలుసుకుంటున్నారు. కావునే వారు ఎన్నో రకాల ఎత్తులు మీపై వేస్తున్నారు. అందుకే మీరు గత కొన్నాళ్ల నుంచి ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఏది చేద్దామనుకున్నా పని ముందుకు సాగకపోగా ఆటంకాలు ఎదురవుతున్నాయి. సమాజంలో కూడా మీ గౌరవం కాస్త తగ్గిపోయింది. మీకు ఇచ్చే మర్యాద కూడాను ఎదుటి వారు ఇవ్వడం లేదు. ఆర్థిక పరంగా కృంగిపోవడానికి కారణం కూడా వీరే అని చెప్పక తప్పదు. మీరు ఏ మాత్రము కూడా ఇక నుంచి అయినా జాగ్రత్తగా లేకపోతే గనక మిమ్మల్ని అధః పాతాళానికి తొక్కేసేందుకు వారు ఎన్నో రకాలైనటువంటి ఎత్తులు వేయబోతున్నారు. వారు మరెవరో కాదండి, మీ తోడబుట్టిన సోదరుడు కావచ్చు, సోదరీమణి కావచ్చు, వారి యొక్క భాగస్వామ్యులు అంటే జీవిత భాగస్వాములండి. అవునండి, మన తోడబుట్టిన వారు మనవారే, వారు మన మంచే కోరుకుంటారు. కానీ కొత్తగా వారి జీవితంలోకి వచ్చిన వారు ఎప్పుడూ కూడా వారు ఎదగాలని చూస్తారు తప్పితే మీరు ఎదుగుతుంటే వారు అసూయ చెందుతున్నారు. అందరూ మీకు తగు గౌరవ మర్యాదలు ఇవ్వడము వారికి అస్సలు నచ్చడం లేదు. మీ యొక్క నాశనాన్ని వారు కోరుకుంటున్నారు. కానీ మీతో మాత్రం మృదువుగా మాట్లాడతారు. మీరు ఈ విషయం నమ్మలేకపోవచ్చు. వారితో మీకు ఉన్నటువంటి బంధం చాలా గట్టిది అని అస్సలు పొరపాటు పడవద్దండి. మిమ్మల్ని ఆర్థికంగా చాలా వరకు కూడా ఇబ్బందుల పాల్చేసి వారు ఆర్థికంగా చాలా వరకు మెరుగుపడ్డానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఇక ఇప్పటి నుంచి అయినా జాగ్రత్తగా ఉండండి. ఏ పని మొదలు పెట్టినా ఎవరికి చెప్పొద్దు. ముఖ్యంగా కుటుంబంలో ఎవరికి చెప్పొద్దు, వీరికి అసలే చెప్పొద్దు. పని చేయడము పూర్తి అయిపోవడము అలా జరిగిపోవాలి తప్పితే మీరు వారికి చేసే ముందు కానీ చేసిన తర్వాత కానీ ఏ విధమైన సమాచారం మీ గురించి వారికి తెలియనివ్వద్దు. ముందుగా మీరు చేయవలసింది ఏమిటంటే గనక షో ఆఫ్ మాటలు మాట్లాడేయండి. ముందుగా మీరు చేయవలసింది ఏమిటంటే గనక షో ఆఫ్ మాటలు మాట్లాడడం మానివేయాల్సి ఉంటుంది. మీరు అది సాధించారు, ఇది సాధించారు, లేకపోతే గనక నా వల్లే ఇది సాధ్యమయ్యింది, మేము ఇంత ఉన్నత స్థితికి చేరుకోబోతున్నాము, మాకు అంత ధనం రాబోతుంది, ఇలాంటి మాటలు ఎవ్వరికీ చెప్పొద్దు. ముందుగా వీరికి అసలే చెప్పొద్దు. ఇలా చేస్తే గనక ఆ యొక్క ధనం మీకు రాకుండా మీరు అభివృద్ధి చెందకుండా వారు అడ్డుపడతారు. రాగల 48 గంటల్లోనే ఈ ప్రభావం మీకు చాలా బాగా కూడా తెలుస్తోంది. రావాల్సిన ధనం సమకూరకపోవడము, మొండి బకాయిల రీత్యా రావాల్సిన ధనం కూడాను చాలా వరకు మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయడము, వ్యాపారంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడి రీత్యా లాభం రాదండి, నష్టమే వస్తుంది. మీ యొక్క ఆలోచనలు కూడాను వారు తస్కరించేస్తారు. మీరు ఏదైనా నూతన వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడాను వారితో డిస్కస్ చేయొద్దు. ఒకవేళ చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనం మొత్తం కూడాను వృధాగా అయిపోయేలాగా చేస్తారు. మీ యొక్క ఆలోచన ప్రారంభం దశలోనే వారు తుంచివేసే ప్రయత్నం చేస్తారు. అలాగే మీ మీద గాసిప్స్ ని క్రియేట్ చేస్తారు. మీ మీద నమ్మకం లేకుండా అందరినీ కూడాను మీ మీదకు ఉసిగొల్పే ప్రయత్నం కూడా చేస్తారు. కావున ఏ విషయమైనా, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా కూడాను తప్పక గ్రహించండి. అలాగే ఏ పని అయినా కూడాను మీరే చెయ్యండి. వేరొక వ్యక్తికి మీ యొక్క పనులను అప్పగించవద్దు. ఒకవేళ ఇలా చేస్తే గనక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మీ ముందర నిలబడతాయి. ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకోకపోతే గనక ఖచ్చితంగా thularasi వారి జాతకులు బతుకు మొత్తం కూడాను మీరు బాధపడాల్సి వస్తోంది. మీరు చేసినటువంటి తప్పిదాల రీత్యానే ఇదంతా జరుగుతుంది. ఇకనైనా గుడ్డిగా ఎవరిని నమ్మకుండా మీ పని మీరు చూసుకుని వెళ్లిపోవడం నేర్చుకోండి, అలవాటు పడండి. అలాగే మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. పరమశివుని అనుగ్రహం కోసం దేవాలయ సందర్శన చేయండి. ఒకవేళ వీలుంటే గనక పరమశివునికి మహారుద్రాభిషేకాన్ని చేయించండి. ఇలా చేస్తే గనక రాబోయే పరిస్థితుల నుండి బయటపడతారు. శత్రువులు ఎవరో తెలుసుకున్నారు కాబట్టి ఇకనైనా జాగ్రత్త పడేందుకు భగవంతుని అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంటుంది. అలాగే మీరు చేయవలసిన ఇంకొక పని ఏమిటంటే గనక వచ్చిన సంపదన వచ్చినట్లు దాచడం కాదండి. మీరు ఎప్పుడూ కూడాను పేదవారికి తగినంత సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి. అన్నదానం కావచ్చు, వస్తుదానం కావచ్చు, వస్త్రదానం కావచ్చు, లేదా ఎవరికైనా సరే చదువుకోవడానికి డబ్బులు లేక బాధపడుతున్న పిల్లలు కావచ్చు, వారికి మీరు తగినంత సహాయాన్ని చేయండి. ఇలా మీరు చేసే సహాయ సహకారాలు వారి యొక్క ఆనందంతో మీకు ఆశీర్వాదాలుగా మారతాయి. అప్పుడు భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, thularasi వారి జాతకులు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆసనమయ్యింది. ఈ వీడియోలో చెప్పిన విధంగా నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టండి. ఎప్పుడూ కూడా పరాయి వారికి మన పనులు అప్పగించరాదు. అలాగే మనం చేసే పనుల గురించి సమాచారాన్ని వారికి తెలియపరచరాదు. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే మీ జీవితం బాగుంటుంది. అలాగే ఈ దేవత ఆరాధన మీకు మేలు కలగచేస్తుంది. అలాగే ఈ చిన్న చిన్న పనులు కూడాను తప్పక చేయండి, భగవంతునికి ఇష్టలు అవుతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.